హాయ్, నమస్తే అండి. Welcome to our channel SriRaj vlogs. ఈరోజు వీడియోలో మన పూర్వీకుల లాంటి బలం కోసం రాగి సంగటి చేసి చూపిస్తానండి. దానికి కాంబినేషన్గా కోడి కూర మనం చేసుకుని తింటే చాలా అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చెప్పబోతున్నానండి. కుక్కర్లో రాగి సంగటిని ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చో కూడా చూపించబోతున్నాను. సో ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాగి ముద్ద ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఇక ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఈ గ్లాస్ చూపిస్తున్నాం కదా, ఈ గ్లాస్తో గ్లాసు రైస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ ముగ్గురికి అయితే సరిపోతుందండి. మీరు ఎక్కువ మంది ఉంటే క్వాంటిటీ అయితే పెంచుకోండి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసేసుకుని నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. ఇక ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసేసుకుని, ఇంకా పురుగులు అవి ఏమి ఉంటాయి కదా రేషన్ బియ్యం అంటే, శుభ్రంగా వాష్ చేసుకుని మనం ఒక 8 to 10 glass water అయితే వేసుకున్నామండి. ఇప్పుడు నేను 8 గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతాయి రేషన్ బియ్యమే కాబట్టి. అదే మనం సోనా మసూరి రైస్ అవి కానీ తీసుకుంటే కొంచెం వాటర్ క్వాంటిటీ అయితే పెంచుకోండి. ఇప్పుడు 8 గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ఒక 6 విజిల్స్ అయితే వేయించాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత కొంచెంసేపు పొంగు వస్తుంది చూసారు. ఈ విధంగా పొంగు వచ్చేటప్పుడు మరిగాక ఇలా ఇలా మరుగుతూ ఉండాలండి. మరుగుతున్నప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకుని అదే గ్లాస్తో గ్లాసు రాగి ముద్ద రాగిపిండి తీసుకుని అందులో వేసుకుని ఒక నిమిషాలు మూత పెట్టి మగ్గించాలండి. చూస్తుంది కదా, కొంచెంసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక చెక్క లాంటి స్టిక్ కానీ ఏదైనా తీసుకుని, పప్పు గరిటె కానీ ఏదైనా తీసుకుని ఈ విధంగా అయితే బాగా కలుపుకోండి. కలుపుకుని ఒక నిమిషాలు మగ్గించండి మూత పెట్టేసి. ఇక చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు ఫైనల్గా నెయ్యి అయితే వేస్తున్నానండి. నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకొని చల్లారి పెట్టాక కొద్దిగా చల్లారాక ముద్దలు అయితే చేసుకుని ఇలా సర్వ్ చేసుకోవడం అండి. అంతేనండి, చాలా ఈజీగా అయితే రాగి ముద్దలు రెడీ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక ఫైనల్గా సండే స్పెషల్ అండి ఇది. ఇక మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.